కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో కోటనందూరు గ్రామ సర్పంచ్ గరిసింగి శివలక్ష్మీ దొరబాబు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షులు లగుడు శ్రీనివాస్ విచ్చేశారు. ఈయనతో పాటు మండల వైస్ ఎంపీపీ గొరపోలు రమణమ్మ కృష్ణ, వైఎస్ఆర్సీపీ గృహ సారథులు, కన్వీనర్లు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల సత్కరించాల్సిందిగా మన మండల అధ్యక్షుడు శ్రీ వెంకట శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. శివలక్ష్మి దర్బార్ కూడా తర్వాత, అలాగే మన వైస్ ఎంపీపీ కృష్ణ గారు కూడా, ఉప సర్పంచ్ గారు కృష్ణాజీ గారిని, మన ఎస్ఆర్పి సర్పంచ్ గారు జయరాజ్ గారిని, అలాగే మార్కెట్ యార్డ్ మండల వ్యవసాయ కమిటీ చైర్మన్ రాజు గారు, ఆయన కాదండి, రాజు గారు.
దేవుడా.
జోహార్, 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 జోహార్. జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, రాజా నాయకత్వం, రాజా నాయకత్వం, రాజా నాయకత్వం. జై జగన్, జై జగన్, జై రాజా, జై రాజా.
జై జగన్, జై జగన్.
అలాగే రేపు రాబోయే ఎలక్షన్లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, అలాగే మన దాడిశెట్టి రాజా గారిని ఎమ్మెల్యే గెలిపించుకోవాలని మనందరం సిద్ధం, సిద్ధం, సిద్ధం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 12 ఏళ్ళు పూర్తి చేసుకుంది. 13 ఏళ్ళు పూర్తి చేసుకొని 14వ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చడం వలన మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీతో విభేదించి బయటకు వచ్చి ఎన్ని కష్టాలు పడ్డాడో మన అందరికీ తెలుసు. అనేక ఇబ్బందులు పెట్టిన తర్వాత మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్టీ వచ్చిన తర్వాత కూడా రకరకాల ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 5 ఏళ్ళు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కోటనందూరులో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం, రాజా గారిని ఎమ్మెల్యేగా చేయడం కోసం అందరూ కష్టపడాలి. ఈ ఎన్నికలు పేదవాడికి పెత్తందారికి మధ్య జరిగే ఎన్నికలు కాబట్టి ప్రతి పేదవాడిని మనం బలోపేతం చేసి రేపు రాబో ఎన్నికల్లో ఓట్లు వేయించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి అందరం పూనుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
జై జగన్, జై జగన్, జై రాజా, జై రాజా. సిద్ధమా?